Gv reddy గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన దానివల్ల ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు Gv reddy గారిని పిలిపించి ఆయన మందలించిన తీరు సరిగ్గా లేకపోవటం వల్ల, ఆయన పార్టీలోంచి వెళ్ళిపోవటం వల్ల, కార్పొరేషన్ చైర్మన్ నుంచి కూడా ఆయన రిజైన్ చేయటం వల్ల ఇంకా ఎక్కువ నష్టం జరిగింది. అంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విషయాల కంటే Gv reddy గారు పార్టీ నుంచి వెళ్ళిపోవటం ఎక్కువ నష్టాన్ని కలగజేసింది. అందరిలోని చర్చనీయాంశమైన వార్తగా మారిపోయింది. వైసీపీకి ఒక అంశంగా దొరికింది ఇది, Gv reddy గారు బయటికి వెళ్ళిపోవటం అనేది. యాక్చువల్గా Gv reddy గారు టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన ఈ పార్టీలోకి వచ్చారు. అధికార ప్రతినిధిగా వైసీపీ చేస్తున్నటువంటి తప్పులను ఆయన మీడియా ముఖంగా చాలాసార్లు కళ్ళకు కట్టినట్టు మాట్లాడేవారు. చాలా విషయాలు లాజికల్గానే అటు చట్టపరమైన ప్రూఫ్స్తో ఆయన మీడియా ముఖంగా వైసీపీ చేసిన తప్పులన్నిటిని ఎత్తి చూపించేవారు. ఇప్పుడు ఆయన మంచి స్పోక్ పర్సన్ అని తెలిసే ఆయనకి అధికార ప్రతినిధిగా ఇవ్వటం జరిగింది. అప్పుడు అప్పుడు అధికారం లేనప్పుడు ఆయన్ని ఏ విధంగా ఉపయోగించుకున్నారో టీవీ ఛానల్లో ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ చేస్తున్న తప్పుల్ని ఎత్తి చూపించడానికే ఏ విధంగా ఉపయోగించుకున్నారో, ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన రెండు వేల పద్నాలుగులో ఈ సంస్థను బాగు చేయడానికి, ఏపీ ఫైబర్ నెట్ని నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడ్డారు. ఒక టీంను ఫామ్ చేసి దాన్ని మంచిగా అభివృద్ధి చేయాలనుకున్నారు అప్పుడు. సో దానికి తగ్గ ప్రతిఫలం వచ్చింది. ఒక పది లక్షల కలెక్షన్లు తీసుకురాగలిగారు. బట్ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పది లక్షల కలెక్షన్లు కాస్త ఐదు లక్షలకు పడిపోయినాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని పెంచే ప్రయత్నం ఇప్పుడు ఉన్నటువంటి ఎండి చేయట్లేదు సరిగ్గా, ఆ సంస్థలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అధికారులు సరిగ్గా పని చేయట్లేదు అని చెప్పి ఈయన మాట్లాడడం తప్పు అయిపోయింది. ఇప్పుడు రెండు విషయాల్లోనే చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారు. ఒక తప్పు వల్ల ఇంకో తప్పును కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. జీవి రెడ్డిని మందలించిన విధానం సరిగ్గా లేకపోవటం వల్ల ఆయన పిలిచినా పర్లేదు, మీరు ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టుకోకుండా మంత్రుల దగ్గరికో లేకపోతే నా దగ్గరికో తీసుకొచ్చి మాట్లాడండి అని అని ఉంటే సరిపోతుంది. కాకపోతే ఇంకా కొంచెం ఘాటుగానే మాట్లాడడం వల్లనే ఆయన పార్టీ నుంచి చైర్మన్ పదవి నుంచి రిజైన్ చేయడం జరిగింది అని చెప్పి అందరికీ అర్థమైపోయింది. అందులో ఎటువంటి డోకా లేదు. Gv reddy గారు రిజైన్ చేసిన తర్వాత ఆయన ఎవరి మీద అయితే ఆరోపణలు చేశారో దినేష్ కుమార్ని ఆ ఏపీ ఫైబర్ నెట్ నుంచి బయటికి తీసుకొచ్చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అసలు ఇదే విషయాన్ని ఒక తప్పు Gv reddy గారు చేశారు ప్రెస్ మీట్ పెట్టి అనుకున్నప్పుడు చాకచక్యంగా వ్యవహరించి ఏ విధంగా మందలించాలో ఆ విధంగానే మందలించాలి.
ఆయన ఏం చదువుకోని వ్యక్తి కాదు. గతం మాదిరి రాజకీయం చేస్తాను ఇప్పుడు ఉన్నటువంటి యువ నాయకుల దగ్గర అంటే కుదరదు. Gv reddy గారు ఏమి సొంత లాభాలు పొందడానికి ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆరోపణలు చేయలేదు. ఒక కార్పొరేషన్ బాగు చేయడానికే ఆయన ఆ విధంగా మాట్లాడడం జరిగింది. దాన్ని పార్టీ అర్థం చేసుకోలేకపోయింది. తప్పు చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చి పార్టీకి బలంగా నిలబడ్డ వ్యక్తిని చేజార్చుకుంది. కేడర్లో కూడా ఒక రకమైన వ్యతిరేకత ఉంది. ఏ విధంగా అంటే ఇప్పుడు Gv reddy గారికి ఏదైతే పరిస్థితి ఉందో చంద్రబాబు నాయుడు గారి దగ్గర కొంతమంది కార్యకర్తల పరిస్థితి, కొంతమంది పై స్థాయి నాయకుల పరిస్థితి ఏ విధంగా ఉందంటే మంత్రుల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర చాలా ఘోరంగా ఉంది. వాళ్ళ ముఖం కూడా కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు చూడట్లేదు. కార్యకర్తల ముఖం కానీ పై స్థాయి నాయకుల ముఖం కానీ పూర్తిగా గాలి కుదిలేయటం జరుగుతుంది కార్యకర్తలను. టీడీపీ ఈ స్థాయిలో విజయం సాధించింది అంటే ఈ ఎన్నికల్లో దానికి ఒక ఎయిటీ పర్సెంట్ కారణం కార్యకర్తలే. అందులో ఎటువంటి డౌటు లేదు. చాలా కష్టపడ్డారు, ఈ బట్టి కసిగా కష్టపడ్డారు. అటువంటి కార్యకర్తలనే గాలి కుదిలేస్తుంది. ఇటువంటి Gv reddy లాంటి వ్యక్తులను కూడా పార్టీ కోల్పోవటం జరుగుతుంది. Gv reddy గారు పార్టీలోంచి వెళ్ళిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళు Gv reddy గారు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు అని చెప్పి కొత్త ప్రచారం స్టార్ట్ చేశారు. యాక్చువల్గా ఆయన రిజైన్ చేసినప్పుడే క్లుప్తంగా చెప్పేశారు, నాకు ఏ రాజకీయ పార్టీతోని సంబంధం లేదు అన్నట్టు ఆయన క్లియర్గా ఆయన ఇచ్చినటువంటి లెటర్లో రాసున్నది. ప్రస్తుతానికైతే ఆయన ఏ పార్టీలోని లేరు. ఆయన చేసింది ఒక రకంగా మంచి పనే. ఇటువంటి చురకలు పడితేనే చంద్రబాబు నాయుడు గారికి కాస్తలో కాస్తన జ్ఞానోదయం అవుతుంది. ఐఏఎస్ ఆఫీసర్ని కాపాడదాం, వాళ్ళు ఏం పని చేసినా మాతో చెప్పాలి, మీరు బయటికి వెళ్ళి చెప్పొద్దు, ప్రభుత్వానికి నష్టం కలుగుతుంది. యాక్చువల్గా Gv reddy గారు ప్రెస్ మీట్ పెట్టి బయట పెట్టిన విషయం వల్ల ప్రజలకు అర్థమైన విషయం ఏంటి, అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పి అర్థమైంది. సో ప్రభుత్వం అధికారుల విషయంలో పట్టు లేదు అని చెప్పి అర్థమైంది. ఒక రకంగా అదేమి బీభత్సమైన డ్యామేజ్ ఏం క్రియేట్ చేయలేదు. కానీ Gv reddy గారు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవటం వల్ల ఎక్కువ డ్యామేజ్ జరిగింది దానికంటే కూడా.